Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? మేము అరకు వచ్చాము. అరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే ఒకటే తీసుకున్నాం, సూట్ రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే చాలా బాగుంది, మీకు చూపిస్తాను. ఎందుకంటే మీరు రేపు ఎప్పుడైనా వచ్చారనుకోండి మీకు బాగా ఉపయోగపడిద్దని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇది సూట్ రూము చాలామంది అంటే ఫ్యామిలీ వచ్చారనుకోండి, ఫ్యామిలీ మొత్తం ఒకే చోట ఉండాలనుకుంటే మాత్రం వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేను అందుకని చెప్పేసి అరకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడిద్దని చెప్తున్నాను. ఈ రూమ్ వచ్చి మాకు ఫైవ్ థౌజండ్ పడింది. అయితే మేము ఎక్స్ట్రా బెడ్ అడిగామన్నమాట. ఎక్స్ట్రా బెడ్ అడిగితే ఒక థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. సో ఇది మాకు ఈ సూట్ రూమ్ కాస్త మాకు వచ్చి ఎంత అయిందంటే సిక్స్ థౌజండ్ రూపీస్ అయిందనమాట. సిక్స్ థౌజండ్ రూపీస్లో మాకు ఏమేమి ఇచ్చారంటే ఇక్కడ కింద స్విమ్మింగ్ పూల్ ఒకటి ఉంటుంది, తర్వాత క్యాంప్ ఫైర్ ఉంటుంది, తర్వాత డీజే డ్యాన్స్ కూడా మనం పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. క్యాంప్ ఫైర్ నైట్ జరుగుతుంది, దానికి పూల్లో కూడా ఒక టెన్ నైట్ టెన్ వరకు ఉంటుంది. కింద రెస్టారెంట్ ఉంది. మనకి ఏం కావాలంటే మనం వాళ్ళకి కాల్ చేసి మనకు కావాల్సిన ఫుడ్ మనం ఆర్డర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఫుడ్ అప్పటికప్పటికే రెడీ చేసి ఇస్తారంట. అయితే ముందుగా ఏం ప్రిపేర్ అయ్యి ఉండదు, మనం ఫోన్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో మనకు కావాల్సిన ఫుడ్ అయితే మాత్రం వచ్చేసిందంట. సో మీ అందరికీ కూడా ఇది ఉపయోగపడిందనే నేను చేస్తున్నాను ఈ వీడియో. సో ఒకసారి నేను ఈ రూమ్ చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. మీకు నచ్చినట్టుగైతే ఇది తీసుకోండి. చాలా పెద్ద రిసార్ట్ అండి ఇది, చాలా బాగుంది. దీని దగ్గరలోనే చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది, ఇంకోటి బొటానికల్ గార్డెన్ కూడా ఉంది. ఆ వాటర్ ఫాల్స్ కూడా ఈ రిసార్ట్కి చాలా దగ్గరగా ఉన్నాయి అన్నమాట. వాకబుల్ డిస్టెన్స్ అంతా దగ్గరలో ఉంది. చాలా అంటే చాలా త్రీ స్టేర్ అనమాట ఈ రిసార్ట్. చాలా బాగుంది. పూల్ కూడా చాలా పెద్దది. పిల్లలు ఆడుకోవటానికి కూడా ఇక్కడ చాలా ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి నేను అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ రూమ్ అయితే చూడండి, సూట్ రూమ్. హాయ్ బ్రాన్, ఇదే ఇదే అండి ఈ రూము. ఈ రూమ్కి ఈ ఈ సోఫా సెట్ ఒకటి ఇచ్చారు. ఇక్కడ ఒక టీవీ ఇచ్చారు. ఇక్కడ ఈ రూమ్ ఇక్కడ ఈ హాల్లో అయితే ఏసీ లేదు, ఓన్లీ ఫ్యాన్ అయితే ఉంది. ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారు. ఇది కాఫీ అన్నమాట. కాఫీ తాగడానికి మన ఎర్లీ మార్నింగ్ ఈ వైపు నుంచి వ్యూ చూడటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు రేపు మార్నింగ్ వ్యూ అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి ఈ చూసారా, ఇక్కడ మీకు అంతగా కనిపించట్లేదు. ఇక్కడ క్యాంప్ ఫైర్ జరుగుతుంది, డ్యాన్స్ కూడా ఉంటుందంటే దాంట్లో కూడా మనం పార్టిసిపేట్ చేయొచ్చు. ఇది అంతా కూడా ఈ రిసార్టేనండి. చాలా చాలా ప్లేస్ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్లో చెప్పాను కదా టెన్ వరకు మనం స్విమ్మింగ్ చేయొచ్చు. క్యాంప్ ఫైర్ నైట్ వేస్తారు. ఇక్కడ మనం టీ తాగుతా ఇక్కడ కూర్చోవచ్చు, వ్యూ ఎంజాయ్ చేస్తా టీ తాగొచ్చు. దాని తర్వాత బెడ్రూమ్ అనమాట. సో ఈ బెడ్ అయితే మాకు సరిపోదు. సో నేనేం చేశానంటే ఒక ఎక్స్ట్రా బెడ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా ఒక సోఫా ఇచ్చారు.
ఇక్కడ మన లగేజ్ పెట్టుకోవడానికి ఒక బీరువా ఇచ్చారు. ఇక్కడ మనం ఏదైనా రాసుకోవాలన్నా ఏదైనా డైనింగ్ చేయాలన్నా కూడా ఒక టేబుల్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక టీవీ ఇచ్చారు. ఏసీ అయితే ఒకటే ఇచ్చారండి. మామూలుగా కొన్ని అయితే హాల్లో ఒకటి ఏసీ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడైతే ఒకటే ఏసీ ఇచ్చారు. ఇది వాష్రూమ్. వాష్రూమ్ మాత్రం చాలా పెద్దగా ఇచ్చారు. వాష్రూమ్ చూపించడం బాగోదు కాబట్టి అయినా కానీ చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అదండి. సో రూమ్ స్మెల్ కూడా బాగుంది. రూమ్ స్ప్రే చేసినట్టున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా వస్తే ఈ రిసార్ట్ పేరు అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కింద మెన్షన్ చేస్తాను రిసార్ట్ పేరు. సో మీరు ఎప్పుడైనా అరకు వచ్చినట్టుగైతే మీరు ఒకసారి ఇదైతే తీసుకోండి. నేనైతే దీన్ని రికమెండ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. చాలా నీట్నెస్ నీట్గా ఉందన్నమాట. మనకి ఏదైనా ఫుడ్ కావాలంటే మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు తీసుకొని వచ్చేస్తారు. బట్ ముందే మనం ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు మనకి చేసి ఇవ్వడమే, మనం ఏది అడిగితే అది, అంతేగాని ముందేం చేసి పెట్టుండరు అన్నారు. సో మేము ఇప్పుడు ఏదైనా ఫుడ్ ఆర్డర్ ఇస్తాము, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేసిద్దంట. సో ఇదేనండి ఈ రిసార్ట్ అయితే. నేను మీకు రేపు మార్నింగ్ వ్యూ కూడా చూపిస్తాను. సో మీ అందరికీ నచ్చినట్లయితే ఈ రిసార్ట్ అయితే రండి, చాలా బాగుంది. దీని దగ్గరలో చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది, బొటానిక్ గార్డెన్ ఉంది, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చాలా దగ్గరగా ఉన్నాయి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మరీ ముఖ్యంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లల్ని బాగా ఆడించుకోవచ్చు. అంటే వాళ్ళు మనం విసుగు పుట్టకుండా ఈవినింగ్ టైంలో, అంటే ఇక్కడికి వచ్చి ఉండటానికైతే ఏం కాదులే కానీ, సో మనం వాళ్ళు ఏడిపిస్తున్నప్పుడు కింద తీసుకుపోయి ఆడించవచ్చు అనమాట. ఇది మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Neetha Setty, thank you.